మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏప్రిల్ నెలలో మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ 30న సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డులన్నీ కూడా రద్దు కాబోతూ ఉన్నాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా అటు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన కార్డులు, టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చిన కార్డులు, అదేవిధంగా జగన్ వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన కార్డులు, ఈ రేషన్ కార్డులన్నీ కూడా రద్దు అయితే కాబోతున్నాయి ఏప్రిల్ 30న. ఇలా అన్ని రేషన్ కార్డులు కూడా రద్దు అయితే ఆ రోజు అయితే రద్దు అయితే చేస్తున్నారు. రద్దు చేసిన తర్వాత మనకి తర్వాత రోజు నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారన్నమాట. ఈ కొత్త రేషన్ కార్డులన్నీ కూడా మనకి ఆల్రెడీ చెప్పినట్టు డిజిటల్గా ఏటీఎం కార్డులాగా అయితే ఉండబోతూ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఏటీఎం సైజులో కార్డులు అయితే ఉండబోతున్నాయన్నమాట. ఇవి మనకి మే 1వ తారీఖు నుంచి అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అందరికీ కూడా ముఖ్యంగా చూసుకుంటే పైన ఒక ఎడమ పక్కనేమో ఆంధ్రప్రదేశ్ లోగో ఉంటుంది, కుడి పక్కనేమో యాంబలం అయితే ఉంటుంది, దేశీయ యాంబలం అయితే ఉంటుంది. నెక్స్ట్ మనం చూసుకుంటే కుడి పక్కన కిందన మహిళ ఫోటో ఉంటుంది, దాని కింద QR code అయితే ఉంటుందన్నమాట. ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ అన్నీ కూడా బ్యాక్ సైడ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇలా బ్యాక్ సైడ్ ఏమో కుటుంబంలోని వివరాలు అయితే ఉంటాయన్నమాట, వివరాల వారి సభ్యుల వివరాలన్నీ కూడా. సో ఈ విధంగా కార్డులన్నీ మనకి ఏప్రిల్ 30న పాత కార్డులన్నీ రద్దు చేసి మే నుంచి ఇలా కొత్త కార్డులు అయితే ఇస్తారు. ఈ కొత్త కార్డు ఇచ్చిన తర్వాతే రేషన్ అయితే పంపిణీ అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం కార్డుల రద్దుకు సంబంధించి. ఒక లైక్ చేయండి, ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.